హాయ్ ఫ్రెండ్స్, లేపాక్షి ఆలయం చాలా చారిత్రాత్మకమైనది. అణువణువున వింతలు మరియు రహస్యాలు ఈ ఆలయంలో ఉన్నాయి. ఈ ఆలయాన్ని అచ్యుతరాయలు కోశాధికారి విరూపన్న రాజు అనుమతి లేకుండా ప్రభుత్వ ధనముతో ఆలయము మరియు కళ్యాణ మంటపం నిర్మించతలిచాడు. ఆలయం పూర్తిగా నిర్మించారు. కానీ కళ్యాణ మంటపం నిర్మించుచుండగా రాజుకు ఇది తెలిస్తే శిక్ష విధిస్తాడని తలచి తన రెండు కళ్ళు పీకి కళ్యాణ మంటపం వైపు దక్షిణ వైపున గోడపై విసిరాడు. ఇప్పటికీ ఈ రెండు కళ్ళు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ వీడియో చూడండి.